అవును.
అధికారులందరితో? అసలు మంత్రి దగ్గరికి అధికారులు వెళ్తారా?
హ్మ్.
ప్రిన్సిపల్ సెక్రటరీను వాళ్ళ డిపార్ట్మెంట్ సెక్రటరీలు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వెళ్ళట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని వీళ్ళు లైట్ తీసుకుంటున్నారు, వీళ్ళని వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు.
హ్మ్.
అందువలన మంత్రులకి గౌరవం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ హయాంలో ఆ గౌరవం ఉండేది.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి ఉన్నా, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నా, రోసయ్య ఉన్నా, విధానపరమైన.
అవును. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి టైం పొంగులేటి సుధాకర్ శ్రీనివాసరెడ్డి అతనే తీసుకుంటున్నాడు కదా డెసిషన్స్, తుమ్మల నాగేశ్వరరావు తీసుకుంటున్నాడు కదా డెసిషన్స్.
హ్మ్. అవును. హ్మ్.
ఫైనాన్స్ అవసరమైనప్పుడు మాట్లాడుతున్నారు అక్కడ దాంతో.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే పొన్నం స్వయంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడుగా ఆర్టీసీ విషయంలో.
అవును.
ఎట్లాంటి సీఎం పేరు కూడా చెప్తారు, బట్ డెసిషన్ అయితే వీళ్ళు తీసుకుంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఇక్కడ జరుగుతుందే? వాళ్ళ సమీక్షలు వాళ్ళే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పొన్నం ప్రభాకర్ తన సమీక్షలు తనే చేస్తున్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళ వాళ్ళ శాఖల సమీక్షలు చేసుకునే స్వేచ్ఛ ఉంది. అధికారులు కూడా ఆ మంత్రికి మాట వింటారు.
అవును.
ఈవెన్ దామోదర్ రాజనరసింహ ఎన్నిసార్లు మీటింగులు పెట్టాల ఆరోగ్యానికి సంబంధించి?
హ్మ్. అవును.
ఇక్కడ మన ఆరోగ్య శాఖ మంత్రి ఎన్ని మీటింగులు పెట్టుంటాడు?
అవును. అదే కదా! హ్మ్.
కాబట్టి స్వేచ్ఛ ముఖ్యం. ఆ స్వేచ్ఛ లేనప్పుడు వీళ్ళని లైట్ తీసుకుంటారు. ఫస్ట్ లైట్ తీసుకునేటప్పుడు ఇంకేం జరగదు.
హుహు. హ్మ్. హ్మ్.
దానికి బాధ్యత ఎవరిదనాలా?
హ్మ్. హ్మ్.
మనం ఆ మంత్రుల్ని దొంగలు చేసి చూపెడితే పోతుందన్న కోణంలో రాశారు వీళ్ళు వార్తలు, అంతే.
అవును. అంటే ఇప్పుడు వ్యవసాయ శాఖ గురించి చూసుకుంటే అచ్చెన్నాయుడు గారు ఆయన సీనియర్ మంత్రి. ఆయన లాంటి వాళ్ళకి కూడా ఏదో ఆయనకు కూడా ఏయో బంధనాలు బంధకాలు ఉంటాయా? ఆయనకు కూడా చెప్పే చేయాలి, చెప్పులు వేసుకెళ్ళాలి ఇలాంటివి ఉంటాయా? ఆయన స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోలేరా?
నేను చెప్తున్నాను కదా, వాళ్ళ శాఖ సమీక్ష చేసిన మంత్రులు ఎవరు
అంటే కొత్త వాళ్ళంటే అనుకో.
చేస్తే అధికారులు వాళ్ళ నోటీస్కి తీసుకెళ్లిన అంశం ఏంటి?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒక్కడు స్వేచ్ఛగా చేశాడు.
హ్మ్. అవును.
తను లోకేష్ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా స్వేచ్ఛగా చేశాడు. కానీ ఆయనకి టైం తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన నిర్ణయాలు ఏంటి? అదేది కేంద్ర ప్రభుత్వ నిధులు నేరుగా పంచాయతీలకు అన్నది. మొదటి షిఫ్ట్ వెళ్ళి
హ్మ్.